అండి, welcome to my channel. ఈరోజు వైకుంఠ ఏకాదశి మరియు GEETHAJAYANTHI కూడా. GEETHAJAYANTHI అంటే భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన రోజు. భగవద్గీత అనేది మన మతానికి ఉన్న గొప్ప గ్రంథం అండి. ఇది అందరిళ్లలో తప్పకుండా ఉండవలసిన గ్రంథం, అందరూ చదవవలసిన గ్రంథం. ఎందుకంటే దీంట్లో మనిషి ఏ విధంగా ఉండాలని, మనిషి జీవితానికి మనకు వచ్చేటువంటి రూల్స్, లాస్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది తప్పకుండా చదవాలి, పిల్లల చేత కూడా చదివించాలి. సంస్కృతంలో ఉంటుంది భగవద్గీత, మేము ఎలా చదవగలం అంటారా? పర్వాలేదండి, మీరు శ్లోకం చదవకపోయినా భావం, తాత్పర్యం చదవండి. తాత్పర్యం ముఖ్యం. కృష్ణ పరమాత్మ మనకి ఏం చెప్పాడనేది అది ముఖ్యం. శ్లోకం మనం చదవలేకపోయినా పర్వాలేదు. మీరు టీవీ కొని ఒక రిమోట్ టేబుల్ మీద పెట్టారనుకోండి, హాల్లో పిల్లల రిమోట్తో టీవీ చూస్తారు. ఒక ఫోన్ కొని వాళ్ళ చేతికి ఇచ్చారనుకోండి, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటారు, చూస్తారు, ఏదో చేస్తారు. ల్యాప్టాప్ ఇచ్చారనుకోండి, ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తారు. అదేవిధంగా మీరు ఒక భగవద్గీతను కొని మీ హాల్లో టేబుల్ మీద పెట్టండి, టీపాయ్ మీద పెట్టండి, పిల్లలు భగవద్గీత తీసి చదవడం మొదలు పెడతారు. 280 రూపాయలు, 300 రూపాయలు పెడితే వచ్చే బుక్ అండి, ఎంతో వాల్యుబుల్ బుక్. తప్పకుండా దీన్ని అందరూ చదవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో ఏం చెప్పాడో మనకు అవసరమా? ఎస్, మనకు అవసరమే. అర్జునుడు తాత ముత్తాతలు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు వీళ్ళందరినీ నేను చంపడం ఎలాగా, నేను చంపలేని, యుద్ధం చేయనని పారిపోతుంటే కాదు, వాళ్ళు అన్యాయం చేశారు, అన్యాయాన్ని అంతమొందించడం నీ ధర్మము, ధర్మం వైపు ఉండి పోరాడడం నీ యొక్క క్షత్రియుడిగా నీ ధర్మం అని చెప్పి బోధించాడు. అదేవిధంగా ఆత్మ శాశ్వతం, కానీ ఈ జీవాత్మ, ఈ శరీరం అనేటువంటిది మారుతుంటుంది. ఆత్మ ఎప్పటికీ శాశ్వతమే. మనం షర్ట్లు ఏ విధంగా మారుస్తామో, డ్రెస్సులు ఏ విధంగా మారుస్తామో, ఆత్మ ఆ విధంగా ఈ యొక్క శరీరాలు మారుస్తూ ఉంటుందని చెప్పాడు. ప్లస్ ఎలా ఉండాలో ఎన్నో ముఖ్యమైన లక్షణాలు, మనిషిగా ఏ విధంగా బ్రతకాలో చెప్పే ఉద్గ్రంథం అండి ఇది. మన మతాన్ని మనమే చూసుకోవాలి, కాపాడుకోవాలి, ప్రచారం చేసుకోవాలి. మిగిలిన అన్య మతస్థుల్ని చూడండి, అందరూ వాళ్ళ గ్రంథాలు ఇళ్లలో వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ పిల్లల చేత తప్పకుండా వారంలో 2 రోజులు చదివిస్తారు, రోజు క్లాసులకు పంపిస్తారు. కానీ మనం అటువంటి ప్రయత్నాలు ఏమీ చేయట్లేదండి. మన మతాన్ని మనమే కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని మనం ఉపయోగించుకోవాలి. 700 శ్లోకాలు ఉన్నటువంటి ఈ గ్రంథాన్ని మనం ఏదో పూజ గదిలో పెట్టి పూజ చేయడానికి కాదు, మనందరం చదవాలి. ఇందులో ఎంతవరకు ఆచరించగలమో అంతవరకు ఆచరించాలండి. కనుక తప్పకుండా అందరూ ఈ బుక్ కొని చదవండి, పిల్లల చేత చదివించండి. ఒక ఇంగ్లీష్ పుస్తకం కొని పెట్టండి. ఒకవేళ మీకు శ్లోకం చదవడం రాదు, యూట్యూబ్లో కొడితే ఇప్పుడు అన్నీ ఉన్నాయండి రెడీగా. శ్లోకం తాత్పర్యం కూడా వస్తుంది. పోనీ రోజు ఒక శ్లోకం విని తాత్పర్యం వినండి, మీకు ఎంత మైండ్ చేంజ్ వస్తుందో. నువ్వు విని చెప్తున్నావు, నువ్వు చదివావా అని నన్ను అడుగుతారు. మా చిన్నప్పుడు నేను 8th class 9th క్లాస్లో ఉన్నప్పుడు మాకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు పోటీలు పెట్టేవారండి. నేను మొదటి అధ్యాయం, 11వ అధ్యాయం, 12వ అధ్యాయం భావంతో సహా కంఠస్థం చేశాను ఆ ఏజ్లో. కనుక అది నాకు చాలా చోట్ల ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు అది మనసుకు తట్టేది ఆ పాయింట్, ఓహో అక్కడ చదివిన దాంట్లో ఇలా ఇచ్చారు అని. అది మీరు చిన్నపిల్లలతో చదివిస్తే వాళ్ళ లైఫ్కి ఉపయోగం అండి. ఇదేదో ముసలి వాళ్ళు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత చదువుకునేందుకు వేదాంత గ్రంథం కాదు ఇది.
చిన్న వయసులో చదివితేనే వాళ్ళకి మెంటల్గా స్టెబిలిటీ వస్తుంది. They will become strong. మంచి ఇండియన్స్గా తయారవుతారు వాళ్ళు, మంచి భారతీయులుగా తయారవుతారు, మంచి హిందువులుగా తయారవుతారు. కనుక తప్పకుండా అందరూ భగవద్గీతను కొని చదవండి, చదివించండి. ఈరోజు GEETHAJAYANTHI, ఈ రోజు నుంచే మొదలు పెట్టండి అందరూ కూడా. Thank you so much for watching. నేను ఎక్కువ చెప్పాను అనుకోకండి. చాలామంది వేరే వ్రతాల గురించి వాటి గురించి కామెంట్స్ పెడుతుంటారు. కామెంట్స్ చేయడం కాదండి, మన వైపు నుంచి మనం ఎంత ఆచరించామనేది ముఖ్యం. మార్పు అనేది నీ ఇంట్లో నీతోనే మొదలవ్వాలి, నీ కుటుంబంతోనే మొదలవ్వాలి అనుకుంటే ప్రతి ఇంట్లోనూ ఒక భగవద్గీత ఉంటే, ఒక రామాయణం ఉంటే, ఒక భాగవతం ఉంటే పిల్లలందరూ చక్కగా తయారవుతారండి. ఇప్పుడు చాలా రకాల పర్వర్షన్స్, చాలా రకాల డైవర్షన్స్ వచ్చేసాయి. పిల్లల్ని వాటి నుంచి కాపాడుకుని మన పిల్లల్ని మనం చక్కటి పౌరులుగా తీర్చిదిద్దాలంటే ఇలాంటి గ్రంథాలు మన ఇంట్లో ఉండాలి, చదవాలి. ఎక్కువ చెప్పాను అనుకోకండి. నాకు ఏ మతం మీద ద్వేషం లేదు, ఏ మతం మీద పార్షియాలిటీ లేదు. మన మత ధర్మాల్ని మనం కాపాడుకోవాలని మాత్రమే నేను చెప్తున్నాను. దీని గురించి ఎవరు ఎక్కువ అంటే వక్రీకరించి ఆలోచించొద్దు, తప్పుగా అనుకోవద్దు. నాకు ఏ మతాన్ని నిందించట్లేదు. నేను కూడా అన్ని రకాల గ్రంథాలు కూడా చదివాను. నేను బైబిల్ కూడా చదివాను, కొంచెం ఖురాన్ ఎవరో చెప్తుంటే కూడా కొన్ని క్లాస్ వెళ్ళి విన్నాను, అన్ని రకాల గ్రంథాలు విన్నాను. ఎక్కడైనా ఎవరైనా చెప్పేది దేవుడు ఒక్కడే, మనం వాళ్ళని చేరుకోవడానికి మంచి మార్గంలో నడవాలని చెప్తారు. ఎవ్వరూ ఒకరితో ఒకరు కొట్టుకు చచ్చిపోమని ఎవ్వరూ చెప్పరండి. తన ధర్మాన్ని నిర్వర్తించమని మాత్రమే చెప్తారు. కనుక ఇది అందరూ వినండి, చూడండి. మీ ఫ్రెండ్స్కి, ముఖ్యంగా యంగ్స్టర్స్కి, యంగ్ గ్రూపులో ఈ వీడియోని స్ప్రెడ్ చేసి అందరి చేత భాగవతం చదివేలాగా, భారతం చదివేలాగా చేయండి. తప్పులు ఏమైనా చెప్పుంటే క్షమించండి. Thank you so much for watching.